కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లాలో తోతాపురి మామిడి అధికంగా పండుతుంది. మామిడి గిట్టుబాటు ధర కోసం ఏపీ రైతులు ఆందోళన చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తక్కువ ధరకు కర్ణాటక రైతులు చిత్తూరు జిల్లాలోని గుజ్జు పరిశ్రమలకు పంటను ఇస్తుండడంతో వారిని ఆంధ్రప్రదేశ్లో రానివ్వకుండా అధికారులు అడ్డగించారు. దీంతో కర్ణాటక చీఫ్ సెక్రటరీ శాలిని రజనీష్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి రైతులను అనుమతించాలని లేఖ రాశారు. దీనిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి స్పందన చూపలేదు. కర్ణాటక నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి తోతాపురి మామిడిని చిత్తూరు జిల్లాలోని గుజ్జు పరిశ్రమల్లో దిగుమతి చేసుకుంటే స్థానికంగా ఉండే మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. దీంతో ఇతర రాష్ట్రాల నుండి మామిడిని చిత్తూరు జిల్లాలోని గుజ్జు పరిశ్రమలకు అనుమతించేదే లేదని అధికారులు పేర్కొన్నారు.